నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పడ్డారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉట్నూరు మాజీ జెడ్పీటీసీ చారులత రాథోడ్ గారు ఉన్నారు. ఏంటండి, కేటీఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్ట్ చేసే అవకాశం ఉందా ఈ ఫార్ములా రేస్ కేసులో? ఏం చెప్తారు?
ఇప్పుడు ఇవాళ ఓన్లీ విచారణ మాత్రమే జరుగుతుంది. దీన్ని పట్టుకొని సోషల్ మీడియాలో మొత్తం ktr arrest, ktr arrest అని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు అంటే మా పిల్లల్ని పెట్టేసి మరి సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. కానీ విచారణ జరిగిన తర్వాత అది అసలు నిజమా అబద్ధమా అనేది ఇంకా తేలాల్సి ఉంది. అంతకుముందే ఒక 10 డేస్ ముందు నుంచే అరెస్ట్ అరెస్ట్ అని చెప్పి ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేయడం వీళ్ళకు వచ్చిన అంటే అలవాటుగా ఉంది కాబట్టి అదే నమ్మాల్సిన అవసరం ఇప్పుడే లేదు.
అలవాటుగా మారింది. ఓకే, నిజంగా 41 కోట్లు డైవర్ట్ అయిందంటారా ప్రభుత్వ సొమ్ము?
అదేనండి, అది డైవర్ట్ అయిందా కాలేదా మొత్తం విచారణలో తెలుస్తుంది కదా. ఈరోజు తెలిసిన తర్వాత అరెస్ట్ అనేది ఉంటుందా లేదా అనేది ఇంకా విచారణ కానే లేదు. అంతకుముందే అయిపోయింది, అది డైవర్ట్ చేశారు, దాన్ని వేరే తప్పుదోవ పట్టించారు, అది ఇది అని చెప్పేసి దాన్ని దుష్ప్రచారం చేయడం చాలా తప్పని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అలాంటి ఏమి జరగలేదండి. ఎందుకంటే మా ktr గారు ఏదైతే చేసినారో హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్గా మారాలని చెప్పేసి, నేషనల్లోనే బ్రాండ్ ఇమేజ్గా మన హైదరాబాద్కి బ్రాండ్ రావాలని చెప్పేసి ఈ ఫార్ములా రేస్ని తీసుకురావడం, దానివల్ల మనకు ఆదాయం పెరుగుతుంది అని చెప్పేసి తీసుకురావడం ఇది మంచి పని కాబట్టి దీన్ని ఖండించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇవాళ ఏదో ఒక విషయంలో వీళ్ళపైన కేసులు అని చెప్పేసి లోపల పెట్టేస్తే రాబోయే కాలంలో వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల యొక్క మైండ్ డైవర్ట్ చేయడం వీళ్ళ పని అని మేము అనుకుంటున్నాం.
ఒకవేళ ktr arrest చేస్తే తెలంగాణ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఏం లేదండి, ఏం కాదు.
సెంటిమెంట్ రెచ్చగొడతారా?
ఎందుకంటే నిన్ననే మాకు దశ నిర్దేశం చేశారు మా ktr గారు. ఏమన్నారు అని అంటే, ఒకవేళ ఈ కేసు అయినా కూడా ఇలాంటి కేసులు చాలా చూసినాం మేము ఉద్యమం సమయంలో, దీనికంటే పెద్ద పెద్ద కేసులు చూసినాము. 14 సంవత్సరాలు ఉద్యమం చేసిన తర్వాత తీసుకొచ్చిన తెలంగాణలో ఇలాంటి కేసులు ఇది మాకేం ఫరక్ పడదు. ఎందుకంటే మేము తెలంగాణ తీసుకురావడంలో మేము ముందంజలో ఉంటుంది. తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత ఇలాంటి కేసులు మాకు చాలా చిన్నవి అని చెప్పేసి ktr గారు అంటున్నారు. అదేవిధంగా మేము కార్యకర్తలము, ఇవాళ నాయకులము అందరం గట్టిగానే ఉన్నాము, ఎవరు భయపడేది లేదు, భయపడకూడదని చెప్పేసి కూడా మాకు దిశానిర్దేశం చేశారు.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ 6 గ్యారంటీలు హామీలు ఏం చెప్తారు?
అదేనండి, ఇవాళ 6 గ్యారంటీలలో 420 గ్యారంటీస్ ఉన్నాయి. 420లో ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజల యొక్క మైండ్ మొత్తం డైవర్ట్ చేసి వీళ్ళకు ఏదో ఒక కేసులో లేకపోతే కవిత గారు ఇట్లా, ktr గారు ఇట్లా అనుకుంటా వెళ్ళడమే తప్ప ఏ ఒక్క హామీలు నెరవేర్చకుండా పబ్లిక్ యొక్క మహాలక్ష్మి అని అన్నారు, 2500 ఇస్తామన్నారు. ఏ ఒక్క మహిళ కన్నా వచ్చిందండి? ఇప్పటి వరకు ఏదైతే నిరుద్యోగస్తులు అన్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చామా అని అన్నారు. మొత్తం కేసీఆర్ సారు ఆ ఉద్యోగం ఇచ్చిన తర్వాత వాళ్ళకు సర్టిఫికెట్ మాత్రమే అందజేశారు, కానీ వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చింది ఎక్కడ లేదు. ఇవాళ సిఆర్టీ వాళ్ళు గత 2 నెలల నుంచి ధర్నాలు చేస్తున్నారు. వారి గురించి ఏమైనా పట్టించుకుంటున్నారా? ఇంకా ఏం పట్టించుకోవట్లేదు. ఇలాంటి చాలా సమస్యలు మొత్తం రాష్ట్రంలోనే అంగన్వాడీస్ కానీ ఆశా వర్కర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళకి సంవత్సరం అయింది, ఇచ్చిన హామీ ఎక్కడ కూడా నెరవేరలేదండి.
ఏంటండి, రేవంత్ ప్రభుత్వము కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారా, భయపడుతున్నారా?
మేమైతే భయపడట్లేదు. ఉన్న ఈ లొట్ట పీస్ కోసం, ఈ లొట్ట పీస్ కేసు కోసం అయితే మేము భయపడము. ఎందుకంటే నిన్ననే రామన్న అన్నాడు, 14 సంవత్సరాలు ఉద్యమం చేసినప్పుడే దీనికన్నా పెద్ద పెద్ద చూసాము. కేసీఆర్ గారు వెనుక అప్పుడు ఎవరు లేరు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము ఈ బీఆర్ఎస్ పార్టీ వెనుక కొన్ని వందల లక్షల వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఎందుకు భయపడతాం? రామన్న అయితే తప్పు చేయలేదు. ఎందుకంటే పెట్టింది మేము 150 కోట్లు కావచ్చు, కానీ దీనికి రిటర్న్లో మేము 700 కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్జించింది. అదైతే చెప్పట్లేడు కదా. మరి గుంపు మేస్త్రి ఒక సంస్థ కూడా చెప్పింది, ఇండిపెండెంట్ సంస్థ. ఎందుకంటే ఇది ప్రైవేట్ కంపెనీ 100 కోట్లు పెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు 40-50 కోట్లు పెడితే రిటర్న్లో మనకు 700 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఆదాయం చూపెట్టకుండా నువ్వు ఏదో జరిగింది ఏదో అయిపోయింది అని చెప్తున్నావు అంటే నీకు ఎంతవరకు న్యాయం గుంపు మేస్త్రి? అంటే ఉత్తగానే ఇక్కడ అన్ని పథకాలు అమలైనాయా? మన ktr గారు బీఆర్ఎస్ ప్రభుత్వము అభివృద్ధి చేయడానికి బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కట్టలు కట్టి మాకు ఇచ్చింది ఏం లేదు. కేసీఆర్ గారు సంపద సృష్టించి తెలంగాణ ప్రజలకు పంచిచ్చిండ్రు.
ఇప్పుడు మీరు కేసీఆర్ గారిని అయితే ఎట్లా కేసీఆర్ గారు అంటున్నారో, రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి గారు అనొచ్చుగా, గుంపు మేస్త్రి ఎందుకు అంటున్నారు?
ఎందుకంటే గుంపు మేస్త్రి అని ఎందుకంటున్నామంటే రేవంత్ రెడ్డినే అన్నాడు ఒక షోలా, టీవీ షోలా, నేను ఎట్లాంటి అంటే ఒక గుంపు మేస్త్రి లాంటి. ఎందుకు అని అంటే మేము ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు ఒకరు ఇసుక తీసుకొని వస్తారు, ఒకరు వైర్లు గుంజుతారు, ఒకరు చీకులు తెస్తారు, అవన్నీ తీసుకొని ఒక దగ్గర ఉండి కట్టించేటోడిని గుంపు మేస్త్రి అంటారు. కాబట్టి నేను గుంపు మేస్త్రి లాంటి అని అన్నాడు కాబట్టి మేము గుంపు మేస్త్రి అంటాము. ఆయనే చెప్పుకున్నాడు కదా. ఆయనకి ఆయన నామకరణం చేసుకున్న తర్వాత మేము ఆ నామకరణాన్నే ఫాలో అవుతున్నాం. ఆయన చేసే పనులు కూడా గుంపు మేస్త్రి లాగానే ఉన్నాయి కాబట్టి.
ఓకే, హామీలు బాగున్నాయా?
హామీలు అయితే అస్సలు బాగలేవు. 6 గ్యారంటీలు ఇచ్చిండు, 420 హామీలు ఇచ్చిండు. ఇచ్చిన 6 గ్యారంటీలో ఒక్కటి బస్సు ఫ్రీ పెట్టిండు. అమ్మ బస్సు ఎక్కండి, ఇంట్లో ఉన్న ప్రెస్టేషన్ అంతా తీసుకొని పోయి బస్సులలో తన్నుకోండి, పాపం టికెట్లు కొన్న మొగోళ్ళకి సీట్లు ఇవ్వకండి అని చెప్పి బస్సు ఎక్కించిండు. పాపం బస్సులు అయితే ఊర్లో లేడీస్కి అయితే చాలా అన్యాయంగా, వాళ్ళు పొలాల పనికి వెళ్తారు, వాళ్ళకి బస్సు ఎందుకు? వాళ్ళే అంటారు మాకు రైతు బంద్ ఏదో రైతు భరోసా ఏందో, ఇదంతా చేస్తే బాగుండే, రైతు రుణమాఫీ జరిగితే బాగుండే, కానీ బస్సు ఫ్రీ పెట్టి మాకైతే అన్యాయం చేసిండు గుంపు మేస్త్రి అనేసి వాళ్ళే అంటున్నారు.
Okay, right, thank you madam.